క్రెడై విజయనగరం చాప్టర్ గ- గత కొన్ని సంవత్సరాలుగా ప్రాపర్టీ షోని కండక్ట్ చేయడం జరుగుతుంది విజయనగరంలో. అదే క్రమంలో జనవరి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్న ఫిఫ్త్ ప్రాపర్టీ అండ్ హోమ్ ఎక్స్పోని కండక్ట్ చేయదలిచినాము. దాని సందర్భంగా ఈరోజు మీకు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక కొత్త సంవత్సరంలో అటు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, ఇటు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ రెండింటిని కూడా ఒక పాజిటివ్ వేతో ముందుకు తీసుకెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చ- తలపెట్టడం జరిగింది. అయితే మునుపెన్నడూ లేని విధంగా వితిన్ ఒక టెన్ డేస్లోనే మొత్తం స్టాల్స్ అన్నీ స్టే సేల్ అయిపోవడం అండ్ బుకింగ్స్ తీసుకోలేని విధంగా కూడా మాకు ఈ రోజున ఆ స్టాల్స్ బుక్ అయినాయండి. టెన్ డేస్ బిఫోరే స్టాల్స్ అన్నీ కూడా అయిపోయి నో అంటే సోల్డ్ అవుట్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇంకా still exhibitors are waiting for stalls, but మాకున్న స్పేస్ అవైలబిలిటీ రీత్యా మేము మిగిలిన వాళ్ళకి సమకూర్చలేకపోయాం. ఇది ఇండస్ట్రీకి కానీ మా ఆర్గనైజేషన్ కానీ ఒక శుభ పరిణామాన్ని చెప్పాలి. దీన్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో నిర్మాణానికి సంబంధించిన వందకు పైగా స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అటు plots, apartment flats, construction materials, interiors, hardware, doors, U P V C windows, banks, sanitary ware, tiles, అలాగే ఫ్లోరింగ్ మ్యాట్స్, ఇంక్లూడింగ్ మనకి హోమ్ ఫర్నిచర్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నట్టయితే వారికి సూచనలు, సలహాలు కూడా ఇవ్వడానికి ఒక కౌంటర్ క్రెడై విజయనగరం ద్వారా ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మనం నిత్యం ఎదుర్కొంటున్న సమస్యల్లో rain harvesting is also one of the biggest aspect. దాన్ని కూడా కరెక్ట్గా అడ్రస్ చేయాలని ఒక ము- ముఖ్య ఉద్దేశంతో అక్కడ ఒక మేము ఒక డెమో ఏర్పాటు చేసాం. ఎవరైతే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ అపార్ట్మెంట్లో కానీ దీన్ని ఏర్పాటు చేసుకోదలిచినారో వాళ్ళందరికీ కూడా మేము స్వయంగా వాళ్ళకి నాలెడ్జ్ క్రియేట్ ఎక్స్పీరియన్స్ని ఇస్తున్నాము. అట్ the same time ఎలా చేయాలనేది ఒక బ్రోచర్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ వినియోగించుకుని ఇండిపెండెంట్ ఓనర్స్ కూడా వాళ్ళు రెయిన్ హార్వెస్టింగ్ పిట్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో మనకి ఈ నీటి ఎద్దడిని మనం తట్టుకునే విధంగా మనం మన నగరాన్ని తీర్చిదిద్దుకోవచ్చండి. అందులో కూడా మన ఈ గ్రీన్ రెవల్యూషన్లో భాగంగా సోలార్ ఎనర్జీ ఎంతో ప్రాముఖ్యమైనది. అందరూ కూడా ఇప్పుడు India is looking for solar energy, especially central government and state government both are looking forward for generating solar energy in a big way. దాన్ని కూడా కీనోట్లో అడ్రస్ చేస్తూ ఈరోజు అక్కడ అవగాహన మరియు స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Government is also giving some subsidy on the solar మన ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి అది కూడా అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. అలాగే దీన్ని ఈ నిర్మాణ రంగానికి సంబంధించి, ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి, కన్స్ట్రక్షన్కి సంబంధించి దీన్ని అభివర్ణించాలంటే వన్ స్టాప్ షాప్. ఎవరైనా ఒకళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక ఇంటి మీద అవగాహన తెచ్చుకోవాలన్నా, లేదు మనం ఒక ఇంటిని కొనుక్కోవాలి అంటే అన్ని చోట్ల తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాజెక్టు అవైలబుల్ ఉందన్న చూసుకోవడం చాలా కష్టతరమైన సా కాని కష్టతరమైన విషయం కాబట్టి అది సాధ్యం కాదు. కాబట్టి మేమే వ్యయ ప్రయాసాలతో మీ అందరికీ కూడా విజయనగర ప్రజలకు కానీ ఎవరైతే ఈ ఇల్లు కొనుక్కుందాం కట్టుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద అన్ని అన్ని రకాల కన్స్ట్రక్షన్ సంబంధించిన ప్రొడక్ట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీరు అందిపుచ్చుకుని అందరూ కూడా దీన్ని వినియోగించుకుంటారని మా క్రిడై విజయనగరం తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే దీన్ని మీరందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లి మంచి సక్సెస్ని తీసుకొస్తారని, అలాగే ఈ కార్యక్రమంలో పెట్టిన ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా మంచి ఒక విధంగా ఆఫర్స్ని అనౌన్స్ చేశారండి. రెండు మూడు కంపెనీస్ అయితే ఒక కార్ ఒకటి అనౌన్స్ చేసింది. ఎష్యూర్ డెవలపర్స్ అనే ఒక సంస్థ టాటా టియాగో అనే ఒక కార్ని కూడా ఎవరైతే ఈ ప్రాపర్టీ షోలో బుక్ చేస్తారో వారికి ఈ కార్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలా కంపెనీస్ ఒక మూడు వందల రూపాయల అంటే fifteen percent, twenty percent, thirty percent discounts కూడా ఈ ప్రాపర్టీ షోలో కొనుక్కున్న వారికి అందుబాటులో తీసుకొస్తుంది. అన్నీ ఒక చోట ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కోవడానికి, మీకు ఏవేవి వసతులు కావాలో అవన్నీ తెలుసుకోవడానికి ఇది ఒక మంచి ప్రదేశం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటు విజయనగరం ప్రజలు కానీ ఎవరైతే కొనుక్కుందాం అనుకుంటున్నారో వారందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు కూడా దీన్ని ప్రజలందరికీ దగ్గరగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Apollo Apollo health.
అలాగేనండి, ఒక చిన్న విషయం మీకు తెలియపరచాలి. ఇందులో భాగంగానే ఎప్పుడు లేని విధంగా బెంజ్ ప్రీమియం కార్స్ సెగ్మెంట్ కూడా విజయనగరానికి విచ్చేస్తుంది. ఆ స్కోడా కూడా అవుట్ సైడ్ డెమో ఏర్పాటు చేయడం జరిగింది. విఎంఆర్డిఏ విఎంఆర్డిఏ ఒక విఎంఆర్డిఏ లాంటి ఒక సంస్థ, గవర్నమెంట్ ఎంటర్ప్రైజ్, ఒక అపెక్స్ బాడీలో ఒక ప్రైవేట్ ప్రాపర్టీ షోలో ఈ మొదటిసారి విజయనగరంలో వారు భాగస్వాములు అయినారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. వారి వారి స్టాల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఆ ఉడాదాన్ని కూడా ఉడాదాన్ని కూడా మీరు ఇక్కడికి వచ్చి మీరు ఉడా ప్లాట్ అంటే ఇంతకుముందు మనం ఎక్కడికైనా వెళ్ళి బుక్ చేసుకుని వైజాగ్ వెళ్ళి బుక్ చేసుకునే అవకాశం ఉండేది. ఇక్కడ మీరు బుక్ చేసుకునే అవకాశం కూడా మీ అందరికీ కల్పించడం జరిగింది. అలాగే ఒక సామాజిక బాధ్యతగా అక్కడ ఎమర్జెన్సీ మెడికల్ ఎక్విప్మెంట్ అరేంజ్ చేస్తూ, ఒక వెహికల్ని అరేంజ్ చేస్తూ వచ్చిన వారందరికీ కూడా ఉచిత ఆరోగ్య పరీక్షలు అపోలో హాస్పిటల్ ద్వారా కూడా చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మన ఈ నెల ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అంటే రేపు, ఎల్లుండి, అవతలనాడు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఉంటుందండి. గమనించాల్సింది కోరుతున్నాం. Thank you.